కవులు, సమాజ క్షేమాన్ని కోరే లయన్స్. సో ఇద్దరిని కలిపి ఈరోజు ఈ కార్యక్రమాన్ని సఫలం చేసినటువంటి పెద్దన్న మాషెట్టి గోపాల్ గారు. మరి ఈ కార్యక్రమము యాక్చువల్గా మేము పెద్దపల్లి నుంచి కూడా నష్టపోయాం ఈరోజు. ఎందుకంటే మేము యాక్చువల్లీ పెద్దపల్లిలో ప్లాన్ చేసాం ఈరోజు, యాక్చువల్లీ నిజం చెప్పాలంటే. నాకన్నా ముందే గోపాల్ నాకు ఫోన్ చేసి ఈరోజు సాయంత్రం టైం తీసుకున్నాను. సో మళ్ళీ నేను అక్కడ ప్లాన్ చేస్తే సేమ్ నేను అక్కడ ఉండాలి, మళ్ళీ ఇక్కడ కొంతమంది మా కూకడ తిరుపతి గారు మా పెద్దపల్లి టీం అని అక్కడ పిలుచుకోవాల్సిన పరిస్థితి. సో మళ్ళీ ఇక్కడ ఇచ్చిన టైం అంతా పోతుంది అని ముందు మాట ఇచ్చాం కనుక సో పెద్దపల్లిలో ప్రోగ్రామ్ డ్రాప్ చేయడం జరిగింది. సో అక్కడ అంతా ఇనిషియేషన్ ఏం తీసుకోవాలి కనుక అది ప్లాన్ చేశాను. అదే అంటే అందరూ పెద్దపల్లి నుంచి అందరు ఇక్కడికి వస్తారు, మళ్ళీ నేను కూడా ఇక్కడికి రావాల్సి వస్తుంది. అది కూడా చేస్తే సాయంత్రం చేయాలి, ఉదయం కూడా చేసే కార్యక్రమం కాదు. మన ఆఫీస్ చేయాలి, మళ్ళీ అసలే కొంచెం బిజీగా ఉంటుందని చెప్పి అనుకోవడం జరిగింది. అట్లా ముందే హైదరాబాద్ చేయడం మూలంగా మా పెద్దపల్లి ప్రోగ్రామ్ మీకు రావడం జరిగింది. సో పెద్దలు గోపాలన్న గారు అట్లాగే లయన్స్ క్లబ్ ద్వారా వివిధ కార్యక్రమాలు చేస్తూ ఇప్పుడే రాజడి గారు మీ ఇద్దరు మాట్లాడుకుంటా ఉన్నాం. సో ప్రతిరోజు ఇంతకు ముందే ఇక్కడ రాకముందు మా పెద్దపల్లి లయన్స్ క్లబ్ పిలుచుకోవడం జరిగింది, కొన్ని విషయాలు డిస్కస్ చేసుకున్నాం. అక్కడ ప్రతిరోజు ఉదయం పూట హాస్పిటల్లో వచ్చే అందరికీ దాదాపు 200 మెంబర్స్కి వాళ్ళు బ్రేక్ఫాస్ట్ తీస్తూ ఉన్నారు పెద్దపల్లి. సో అది డిస్కస్ చేస్తూ ఇంకా దాన్ని ఎలాబరేట్ ఎట్లా చేయొచ్చు అని మేము అనుకుంటా ఉంది. సో ప్రతి సోమవారం కూడా ప్రజావాణికి జనాలు వస్తూ ఉంటారు, దూరప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు కనుక వాళ్ళకి లంచ్ పెడదామని ఇందాకే మా లయన్స్ క్లబ్ పెద్దపల్లి వాళ్ళు మేము అనుకుంటా ఉన్నాం. సో అది వాళ్ళ గురించి ప్రపోజ్ పెడితే మా రాజిరెడ్డి గారితో మాట్లాడుతున్నారు సార్ సరే డన్ అన్నారు. ఇక్కడ రావడం వల్ల నాకు లాభం జరిగింది మా పెద్దపల్లి జిల్లా. సో అంటే స్వలాభం కూడా జరిగినట్లు లెక్క. మా పెద్దపల్లి జిల్లాలో నెక్స్ట్ జూన్లో మన ప్రజావాణి స్టార్ట్ చేయాలి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో. సో ఎవరైతే ప్రజావాణికి వస్తారు దాదాపు 150 మంది వివిధ ప్రాంతాలకు వస్తూ ఉంటారు, మధ్యాహ్నం అవుతూ ఉంటారు. సో తిని తినక వస్తారు కనుక వాళ్ళ కోసం అన్న భోజనం చేసే కార్యక్రమాన్ని మా లయన్స్ క్లబ్ ద్వారా ఆల్రెడీ ఒప్పుకుంది. వారికి మనందరి తరఫున నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈరోజు ముఖ్య అతిథి మా కోదండరామ్ గారు ఇంకా చాలా మంచి చక్కటి మాట చెప్పారు వారు. వారికి కూడా మనందరి తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అట్లాగే మనందరం పుస్తకాలు చేసి చదువుతున్నప్పుడు ఎగ్జామ్ టైంకి వచ్చేసరికి అందరూ ఒకే ఒక బుక్ అడుగుతారు. ఏ స్కూల్కి వెళ్ళినా సార్ అన్ని బుక్స్ వచ్చినాయంటే అన్నీ ఉన్నాయి కదా సార్, ఒక బుక్ లేదు సార్, ఏ బుక్ బాబు నాకు ఆల్ ఇన్ వన్ అని చెప్తారు. అంటే నాకు అర్థం కాదు ఫస్ట్ ఆల్ ఇన్ వన్ అనేది సార్ అన్నీ ఉంటాయి sir, science, social, maths, Telugu, English అన్ని ఒకటే బుక్ ఉంటుంది సార్, ఆ బుక్ ఆల్ ఇన్ వన్ అంటారు. సో ఆల్ ఇన్ వన్ ఇక మాకు మాకు చెప్తారు సార్.
సో మీరు అందరూ ఎంతమంది ఉన్నా ఆయన ఒక్కటే ఆయన ఉన్నట్టు లెక్క. సో ఆయన కవి కావచ్చు, సమాజ సేవ చేసే వ్యక్తి కావచ్చు, మంచి వ్యాసకర్త కావచ్చు, మీరు ఏదైనా కానీ ఏం చెప్తే ఏం లాభం, మీరు ఏదైనా అడిగారంటే ఆయన చూపించాలంటే నెక్స్ట్ ఎవరు ఉంటో ఆయన చూపించాలి. మీరు ఏ చూపించండి క్యాంపస్ చూపించాలి కరీంనగర్. సో ఆల్ ఇన్ వన్ అన్నమాట, కరీంనగర్ సంబంధించి ఆల్ ఇన్ వన్ అన్నమాట. సో మంచి కవితలు రాస్తూ ఉంటారు, వ్యాసాలు రాస్తూ ఉంటారు, ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు. తర్వాత చాలా స్కూల్స్ కాలేజీలు వెళ్ళి చాలా మోటివేట్ చేస్తూ ఉంటారు, బీటెక్ కాలేజీలు మోటివేట్ చేస్తూ ఉంటారు, ఐఏఎస్లో మోటివేట్ చేస్తూ ఉంటారు. సో ఎక్కడికి అన్ని రంగాలు, అంటే ఈ రంగం ఆ రంగం లేదు, అన్ని రంగాల్లో ఉంటారు. సో కొన్ని అన్ని రంగాలు కొన్ని కొన్ని రంగాలు పరిమితం అయితే వారి వాళ్ళు క్యాంపస్ మాత్రం అన్ని రంగాలు ఉంటాయి. సో వారికి కూడా మన ఉగాది శుభాకాంక్షలు. సో మిత్రులు పెద్దలు అనంచారి గారు, సో మరి పెద్దలు నా వయసు పెద్దవాళ్ళు. సో అనంచారి గారు ఈ మధ్య ఏంటంటే అక్షరార్చన కార్యక్రమం చేస్తారు. ఒక్కోసారి విమర్శ వ్యాఖ్యానం ఎంత పెద్దదో అనంచారి గురించి చూస్తే నేర్చుకోవచ్చు. అంటే కవిని తను ఉన్న విషయానికంటే చాలా గొప్పగా విశ్లేషించి తను గొప్పగా ప్రజెంట్ చేస్తుంది. సో అంటే అందరేమో పెద్ద మహానుభావుల్ని ప్రజెంట్ చేస్తూ ఉంటారు గ్రూప్లో, కానీ లోకల్ టాలెంట్ అంటాం కదా, మొత్తం మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న గొప్ప వ్యక్తులు, బలపడ్డ వ్యక్తులు, సంస్కృత వ్యక్తులు, వాళ్ళందరినీ కూడా అనంచారి గారు మా అందరినీ పరిచయం చేస్తూ ఉన్నారు. మా బోర్డు వారికి అందరు తెలిసి వచ్చి మాకు వారు చేస్తూ ఉన్నారు. సో ఇందాక మా ఆత్మీయుడు, మా ప్రియమిత్రుడు ఎప్పుడు కలుసుకున్నా హాస్యం మా ఇద్దరి మధ్య అలా వచ్చేస్తూ ఉంటుంది. అంతే, ఏ ఒక్క క్షణం మాట్లాడితే ఖచ్చితంగా ఇద్దరు నవ్వుతూ ఉంటారు. సో ఇప్పుడు చెప్పని నవ్వుతున్నాడు, నేను చెప్పని అవసరం లేదు. సో ఆత్మీయ మిత్రుడు రామకృష్ణుడు చాలా సరదాగా ఉండే వ్యక్తి. అంటే మీరు కాలేజీలో సీరియస్ అనిపిస్తారు కానీ మాతో ఉంటే చాలా సరదాగా ఉంటుంది. సో రెండు పేర్లు ఉన్నాయి అంతే, రామకృష్ణ అంతే, మీకు వేరే పేరు లేదు, ఎలా భావించకండి. ఎందుకంటే అప్పుడప్పుడు మీరు అట్లా ఏడిపిస్తూ ఉంటారు మా రాముని. ఇంట్లో రాముడు, ఇంట్లో పేరు రాముడు, బయట కృష్ణుడు చెప్పి అంటా ఉంటారు. ఆ పరిస్థితి ఏం లేదు, ఊరికే ఆశ్చర్యకరమాట అది. అట్లాగే మన కార్యక్రమం నుంచి గోపాల్ చెప్పగానే మా బలగం, మా మటన్ కొమరయ్య గారు ఒక్కసారి లేచి నిలబడితే మనందరం బలగం సినిమా చూసాం. బలగంలో మటన్ కొమరయ్య తనే, మేమందరం పీజీ క్లాస్మేట్స్. అంటే మటన్ రాజయ్య, సారీ మటన్ రాజయ్య అంటే మన జిల్లా వాడు, ఉమ్మడి జిల్లాలో ఉన్నాడు. మన సొత్తు, మన ఆస్తి. సో ఆ సినిమా మీరు అందరూ చూసారు. చూడవాళ్ళు ఉన్నారు కదా, బలగం సినిమా చూడని వాళ్ళు ఉన్నారా? అది చూడపోయి పాపం చెప్తారు పరిస్థితి.
మళ్ళీ ఇప్పుడు చూస్తారు.
అదే తెలంగాణలో ఇంకా మన వయసు వాళ్ళు కానీ దాన్ని చూసి కనెక్ట్ కాకుండా, దాంతో సింక్ కాకుండా, దాంతో మమేకం కాకుండా దానికి ఎవరు ఉండరు. కొత్త పిల్లలకి ఆ విషయం తెలియకపోవచ్చు కానీ మన ఏజ్ గ్రూప్ అందరికీ దాదాపు అదే మాకన్నా పెద్దవాళ్ళందరికీ ఆ మటన్ ముక్కలు తింటాడు ఆయన, పాపం ఆయన మటన్ తినడు ఎక్కువ, కానీ సినిమాలో పట్టుకో ఊరికే అదే పనిలో ఉంటా ఉంటాడు. సో అట్లా సో మా ఇంకో పీజీ మిత్రుడు మా జనరల్ గారు, మా కిషోర్ గారు, ఇంకా చాలామంది మిత్రులు అందరూ కూడా కానీ కేవలం ఈ ప్రోగ్రామ్ కోసం హైదరాబాద్ రావడం జరిగింది. సో ఒకసారి మనందరం గట్టిగా మా సత్య వెంకటేశ్వర స్వాగతం పలుకుతా ఉన్నాం. ఎందుకంటే మనం అందరి ప్రేమతో సో ఈ కార్యక్రమం గొప్ప జరుగుతుంది. అంటే ఎప్పుడు వింటా ఉన్నాడు ఆయన, కరీంనగర్లో చాలా గొప్ప గొప్ప కార్యక్రమం జరుగుతూ ఉంటాయి. అంటే తను చాలా ఫిలిం ప్రోగ్రామ్స్ పోతూ ఉంటాడు, మనకు చాలా ప్రజలు చూస్తూ ఉంటాడు, మనం కూడా చాలాసార్లు వింటూ ఉంటాం. మన గురువులు రామకృష్ణ మాట్లాడినా, మా వెంకన్న మాట్లాడినా, మా కరీంనగర్ చాలా గొప్ప.